మోషే చేసిన ప్రార్థనలు రెండు కీర్తనలుగా కీర్తనల భాగంలో ఉంచబడ్డాయి. ఆయన ఇంచుమించు సీనాయి ఆ యొక్క అరణ్య ప్రయాణంలో తాను దేవుణ్ణి తెలుసుకున్న విధానంలో నుంచి, దేవునితో కలిసి నడిచినటువంటి సహవాసంలో నుంచి ఆయన చేసినటువంటి గొప్ప ప్రార్థనలని కీర్తనలుగా ఇందులో చేర్చడం జరిగింది. ఆయన ఈ కీర్తనలో దేవునికి ప్రార్థన చేస్తూ స్తుతులు చెల్లిస్తూ ఆయన చెబుతున్న మాట ఏంటంటే, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. అంటే చాలామందికి వారి జీవితంలో ఎన్నేళ్ళు బ్రతికినా కూడా సంతోషకరమైనటువంటి జీవితము వారిలో లేదు. జీవితమంతా వెనతిరిగి చూసుకుంటే సంతోషమైన క్షణాలు, మెమొరబుల్ డేస్ ఏవైనా ఉన్నాయా అని గనక చూస్తే వారికి బహు తక్కువ వారి జీవితంలో కనబడుతూ ఉంటాయి. మా దినములు లెక్కించుట మాకు నేర్పము. ఫ్యామిలీతోనైనా, భక్తి జీవితంలోనైనా, సొసైటీలోనైనా నీకు సంతృప్తి కలిగే జీవితం జీవించినప్పుడే ఆ జీవితానికి అర్థం ఉన్నది. అందుకే మనము మన యొక్క ప్రయాసతో మన దినాలు గడపడం కాదు, కానీ దేవునికి లేదనుకుంటే మన జీవితంలో మనకి కొన్ని అనుభవపూర్వకమైన లేదా తీపి జ్ఞాపకముగా ఉండేటట్లు మన దినాలు గడపాలి. మరలా సాటిస్ఫాక్షనల్ లైఫ్ అని అన్నప్పుడు మన యొక్క డిజైర్స్ని తీర్చుకోవడం గురించి కాదు మనం ఆలోచించేది. ఒక గుర్తింపు కలిగిన జీవితం, లేదా మన చుట్టూ ఉన్నవారు మనల్ని చూసుకొని లేదా మన పేరు చెప్పినప్పుడు మంచి యొక్క విట్నెస్ ఇచ్చేటువంటి జీవితాన్ని మనం జీవించేటట్లుగా ఉండాలి. అది దినములు మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. ఆయన ఈ ప్రార్థన చేయడానికి గల అర్థం ఏంటంటే, ఐగుప్తు దేశము నుంచి ఇశ్రాయేలీయులందరూ కూడా అరణ్యంలో వారు చేసినటువంటి ప్రయాణం కావచ్చు, నివసించిన కాలము కావచ్చు, 40 సంవత్సరాలు అరణ్యంలో జీవించారు. 430 సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వంలో వారు జీవించారు. ఆ బానిసత్వంలో జీవించిన జీవితంలో కానీ, అరణ్యంలో జీవించిన జీవితం కానీ వాళ్ళకి అనుభవాలు మిగిలినవి కానీ, వారి జీవితమును దేవునికి సంతోషకరంగా కానీ, తమకు తాము సంతోషము, సమాధానము లేదా నేచురల్ లివింగ్ లైఫ్ని వాళ్ళు అనుభవించలేకపోయారు. సహజ సిద్ధమైన జీవితాన్ని అనుభవించలేకపోయారు. కాబట్టి వారు ఏం చెప్తున్నారంటే, అందుకే మోషే ఏమంటున్నాడంటే, మా దినములు లెక్కించటం మాకు నేర్పుము, నీకిష్టమైన జీవితం జీవించడం మాకు నేర్పుము, మా కుటుంబస్తులకి మాకు సంతోషకరమైన జీవితం ఎలా జీవించాలో మాకు నేర్పు.